Welcome back dear students. మరి ఈ సెషన్లో మనం ఏం చెప్దామంటే, గత క్లాస్లో మీకు జీర్ణ వ్యవస్థ ఇంట్రడక్షన్ ఇవన్నీ మనం మాట్లాడాం. ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేద్దామంటే, మనం చెప్పే క్లాసెస్ అన్నీ కూడా NCERT బేస్డ్ కంటెంటే. చాలా జాగ్రత్తగా వినండి. మన యాప్లో ఈ కోర్సెస్ అనేటివి ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. ఓకేనా? చాలా కేర్ఫుల్గా వినండి. జరిగినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో పరీక్షలన్నింటిలో కూడా NCERT బేస్డ్ కంటెంట్ అనేది క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా కేర్ఫుల్గా, అంటే ఒక టాపిక్ తీసుకుని దానికి సంబంధించిన డేటా మొత్తం కూడా మనం స్టడీ చేయడం జరుగుతుంది. ఓకేనా? యాప్లో మీకు మొదటి వీడియోలో భాగంగా మీకు పెట్టినటువంటి కంటెంట్ జీర్ణ వ్యవస్థ ఇంట్రడక్షన్. సో ఈ వీడియోలో దంతం, అదేవిధంగా దంతంకి సంబంధించిన విధులు అన్నీ కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓకేనమ్మా? రైట్. So listen carefully. ఇక్కడ మనకి దంతం గురించి మాట్లాడుతూ ఉన్నాం. సో మొదటిగా జీర్ణ వ్యవస్థ గురించి మనం మాట్లాడేటప్పుడు, ఓకేనా, ఈ జీర్ణ వ్యవస్థ గురించి మనం మాట్లాడేటప్పుడు దీన్ని డైజెస్ట్ సిస్టమ్ అన్నాం కదా. డైజెస్ట్ సిస్టమ్ గురించి మాట్లాడినప్పుడు ఇది ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఎక్స్టెండ్ అవుద్దని అనుకుంటాం మనం? మౌత్ నుండి యానస్ దాకా, అంతేనే కదా. సో సింపుల్గా చెప్పాలంటే నోరు నుండి పాయువు దాకా, అంతే కదమ్మా. సో నోరు నుండి పాయువు దాకా మానవుని యొక్క జీర్ణ వ్యవస్థ అనేది ఏదైతుందో ఇది విస్తరించి ఉంది, అంతేనే కదా? రైట్. మరి ఇలాంటి నోరు నుండి పాయువు దాకా అనుకున్నాం కదా, నోరుని ఇంగ్లీష్లో మనం మౌత్ అని చెప్పి పిలిచాం. ఈ మౌత్లో ఉన్నటువంటి పార్ట్స్ ఏంటి సార్ అంటే టీత్ అంటే దంతాలు, అదేవిధంగా సెలవరీ గ్లాండ్స్ అని చెప్పి మనం పిలుస్తా ఉన్నాం. ఏమని పిలుస్తున్నామండి? సెలవరీ గ్లాండ్స్ అంటే లాలాజల గ్రంథులు. ఓకేనా? టీత్, సెలవరీ గ్లాండ్స్. అదేవిధంగా ఇంకొక స్ట్రక్చర్ ఏంటి? టంగ్. ఇంకో స్ట్రక్చర్ ఏంటండి? టంగ్. సో ఇక్కడ టీత్, అదేవిధంగా సెలవరీ గ్లాండ్స్, అదేవిధంగా టంగ్, ఇలా మూడు భాగాలుగా మనం చెప్పుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే టీత్ గురించి మనం మాట్లాడదాం. దేని గురించి మాట్లాడదామండి? టీత్ గురించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో టీత్ గురించి అధ్యయనం చేయడాన్ని, దంతాల గురించి అధ్యయనం చేయడాన్ని ఏమంటామంటే ఒడెంటాలజీ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? రైట్. దంతాలలో ఉన్నటువంటి కణాలు, దంతాలలో ఉన్నటువంటి కణాలను ఒడెంటోసైట్స్ అంటారు. తెలుగులో కూడా ఒడెంటోసైట్లు అని చెప్పి అంటారు. సో తెలుగులో రాయాల్సినటువంటి అవసరం లేదనుకుంటా. సో దంతం అనేది ఏదైతే ఉందో ఇది డెంటిన్ అనే పిలుస్తున్నటువంటి ఒక పదార్థంతో నిర్మితం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. దంతం అనేది ఏదైతే ఉందో ఇది డెంటిన్ అనే పిలుస్తున్నటువంటి ఒక పదార్థంతో నిర్మితం అవడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఇలాంటి దంతాలు మానవునిలో సాధారణంగా 32 దంతాలు ఉంటాయి. ఇది ఎవరిలో అంటే పెద్దవారిలో. ఓకేనా? సో పెద్దవారిలో దంతాల సంఖ్య 32, అర్థమైందమ్మా? అదేవిధంగా చిన్నపిల్లల్లో దంతాల సంఖ్య 20. ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి, చిన్న పిల్లల్లో దంతాల సంఖ్య 20. మరి చిన్నపిల్లల్లో ఉన్నటువంటి ఈ దంతాలు, చిల్డ్రన్స్లో ఉన్నటువంటి ఈ దంతాలు ఏవైతే ఉన్నాయో ఈ దంతాలను ఏమని పిలుస్తారు సార్ అంటే పాల దంతాలు అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంటుంది. ఏమని పిలుస్తామండి? పాల దంతాలు. వీటినే ఇంగ్లీష్లో తీసుకుంటే మిల్క్ టీత్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? Milk teeth. లేదా మిల్క్ టీత్ ఏమని పిలుస్తామంటే డెసిడియస్ టీత్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఏమని పిలుస్తామండి? మిల్క్ టీత్కి ఇంకో పేరేంటి? డెసిడియస్ టీత్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంది. ఓకేనా? మరి పాల దంతాలు లేదా డెసిడియస్ టీత్ లేదా మిల్క్ టీత్ అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. చిన్నపిల్లలు ఉన్నటువంటి టీత్. మరి పెద్దవారిలో ఉన్నటువంటి దంతాలు ఏవైతే ఉన్నాయో పెద్దవారిలో ఉన్నటువంటి దంతాలను మనం ఏమని పిలుస్తామంటే పర్మనెంట్ టీత్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? పర్మనెంట్ టీత్ అని చెప్పి పిలుస్తాం. సో దీన్నే ఇంగ్లీష్లో శాశ్వత దంతాలు అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? శాశ్వత దంతాలు. ఓకేనా? ఇక్కడికి వచ్చేసరికి పర్మనెంట్ టీత్. ఓకేనా? పర్మనెంట్ టీత్ లేదా శాశ్వత దంతాలు అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ దంతాలు అనేటివి ఏవైతే ఉన్నాయో, ఈ దంతాలు అనేవి మానవునిలోని 2 సార్లు ఏర్పడడం జరుగుతూ ఉంది. మానవుల్లో ఈ దంతాలు ఎన్నిసార్లు ఏర్పడ్డాయండి? 2 సార్లు ఏర్పడడం జరిగింది. మరి 2 సార్లు దంతాలు ఏర్పడితే దాన్ని ఏమంటామంటే డిఫ్యోడాంట్ డెంటిషన్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? 2 సార్లు దంతాలు ఏర్పడితే దాన్ని డిఫ్యోడాంట్ డెంటిషన్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. ఓకేనా? రైట్. తర్వాత దంతాలు అంటే ఈ టీత్ అనేవి ఏవైతే ఉన్నాయో ఈ టీత్ అనేవి సాధారణంగా కాల్షియం అదేవిధంగా ఫాస్ఫరస్తో నిర్మితం అవుతాయి. ఓకేనా? కాల్షియం మరియు ఫాస్ఫరస్తో నిర్మితం అవుతాయి. మరి దంతాలు అనేటివి ఇక డెంటిన్ అనే పదార్థంతో కూడా ఏర్పడతాయి అని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఓకేనా? కాల్షియం అదే విధంగా ఫాస్ఫరస్తోని తయారవుతాయి అని చెప్పేసి మనం అన్నాం. అయితే దంతాలు సాధారణంగా వరుస క్రమంలో అరేంజ్ అవుతాయి, అవునా కాదా? సో టీత్ అనేటివి ఏవైతే ఉన్నాయో arranged in an order, proper manner. ఓకేనా? So in a proper manner or proper order, ఒక వరుస క్రమంలో అరేంజ్ అవుతాయి. దంతాలు ఇలా వరుస క్రమంలో అరేంజ్ అవ్వడాన్ని ఏమంటారు సార్ అంటే డెంటిషన్ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? దంతాలు వరుస క్రమంలో అరేంజ్ అవ్వడాన్ని డెంటిషన్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. ఇక్కడ మానవుల్లో 2 సార్లు దంతాలు ఏర్పడుతున్నాయి కాబట్టి దాన్ని ఏమంటామంటే ద్వివార దంతి లేదా డిఫియోడాంట్ డెంటిషన్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. ఏమని పిలుస్తామండి? ద్వివార దంతి అని చెప్పేసి మనం పిలుస్తాం. ఒకసారి దంతం యొక్క నిర్మాణం మనం ఒకసారి డయాగ్రామ్ని మనం గమనిస్తే, ఓకేనమ్మా, దంతం యొక్క నిర్మాణం డయాగ్రామ్ మనం గమనిస్తే ఇదిగోండి, దంతం అనేది బేసికల్గా మనకి ఇలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? మరి ఈ దంతానికి సంబంధించిన నిర్మాణంలో ఇంకా ఏమున్నాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో దంతం మీద మనకి శరీరంలో అత్యంత దృఢమైనటువంటి పదార్థం ఏదైతే ఉందో ఆ పదార్థం అనేది దంతం మీద ఉండడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? గుర్తుపెట్టుకో, దంతం మీద, ఓకేనమ్మా, దంతం మీద ఉన్నటువంటి పొరలాంటి నిర్మాణం స్ట్రక్చర్ అనేది మనకు కనబడతా ఉంది. మరి ఈ ఏదైతే ఈ పొరలాంటి స్ట్రక్చర్ మనకు కనబడుతుందో దీన్ని మనం ఏమని పిలుస్తాం అంటే ఎనామెల్ అని చెప్పి పిలుస్తారు. ఓకేనా?
ఏమని పిలుస్తారండి దీన్ని? ఎనామెల్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఎనామెల్ అనేది ఏదైతే ఉందో దీనికి ఇంకొక పేరు ఏమని చెప్పొచ్చు సార్ అంటే పింగాణి అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? పింగాణి అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఈ పింగాణి అనేది ఏదైతే ఉందో దంతం మీద ఉన్నటువంటి పొరగా మనం చెప్తాం. మరి మానవ శరీరంలో అత్యంత దృఢమైనటువంటి పదార్థం ఏది అంటే ఈ పింగాణి అని చెప్పి మనం చెప్తాం. ఏమని చెప్తామండి? మానవ శరీరంలో అత్యంత దృఢమైన పదార్థం ఏదంటే ఇక్కడ ఉన్నటువంటి పింగాణి అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. మరి దంతం అనేది ఏదైతే ఉందో ఇక్కడ దేంతో తయారవుతుందని చెప్పాను? డెంటిన్ అనే పదార్థంతో. ఈ డెంటిన్ అనేది సాధారణంగా ఎమిలోబ్లాస్ట్ అని పిలుస్తున్నటువంటి కణాల ద్వారా స్రవించబడుతుంది. Ameloblasts are the cells which secretes a material that is nothing but dentin. అదేంటండి? డెంటిన్ అంటాం. ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎమిలోబ్లాస్ట్ అనే సెల్స్ ఏం చేస్తాయంటే డెంటిన్ అనే పదార్థాన్ని స్రవించడం ద్వారా దంతం అనేది ఏర్పడడం జరుగుతూ ఉంది. ఓకేనా? మరి ఇలాంటి దంతం మీద ఉన్న పొర ఏంటంటే ఎనామెల్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ఎనామెల్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. గుర్తుపెట్టుకుని ఎనామెల్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఓకేనా? మరి ఇలాంటి దంతం అనేది ఏదైతుందో ఈ లోపల దంతం లోపల ఉన్నటువంటి ఖాళీ ప్రదేశం ఏదైతుందో ఈ ఖాళీ ప్రదేశాన్ని ఏమని పిలుస్తారు? RAILWAY లాంటి ఎగ్జామ్స్లో అయితే ఆర్డర్లో అడుగుతాడు. ఈ లోపల లేదా ABCD ఇచ్చి ఈ పార్ట్స్ అడుగుతాడు అనమాట. ఓకేనా? సో ఈ లోపల ఉన్నటువంటి ఇది ఏదైతే ఉందో దీన్ని మనం ఏమని పిలుస్తామంటే పల్ప్ కుహరం అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ఈ లోపల ఉన్నటువంటి భాగాన్ని పల్ప్ కుహరం అని చెప్పి పిలుస్తాం. లేదా we can say this is pulp cavity. దీన్ని ఏమంటామండి? పల్ప్ క్యావిటీ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. ఓకేనా? పల్ప్ కుహరం లేదా పల్ప్ క్యావిటీ అంటారు. మరి ఇలాంటి పల్ప్ కుహరం లేదా పల్ప్ క్యావిటీలోకి ఎవరు వెళ్తారు సార్ అంటే రక్తాన్ని తీసుకువెళ్తున్నటువంటి తీగల వంటి నిర్మాణాలు. వీటిలో ఏమంటారంటే బ్లడ్ క్యాపిల్లరీస్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? బ్లడ్ క్యాపిల్లరీస్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. సో తెలుగులో తీసుకుంటే రక్తకేశ నాళికలు అని చెప్పి అంటారు. ఏమంటారండి? రక్తకేశ నాళికలు. ఓకేనా? ఈ పాయింట్ బాగా మీకు గుర్తుండాలి. అయితే నాన్న ఇక్కడ RAILWAYలో గతంలో అడిగాడు ఒకసారి, దంతంలో పైన కనిపిస్తున్నటువంటి ఈ భాగాన్ని ఏమంటాడు అని అడుగుతాడు. సో ఈ భాగాన్ని ఏమంటారంటే క్రౌన్ అని చెప్పి పిలుస్తారు. క్రౌన్ అంటే అర్థం ఏంటంటే కిరీట భాగము లేదా కిరీటం అంటారు. ఈ మధ్యలో ఉండే భాగాన్ని ఏమని పిలుస్తారంటే నెక్. ఓకేనా? అంటే మెడ భాగము అని చెప్పి పిలుస్తారు. ఓకేనా? మెడ భాగము. మరి క్రింది భాగం ఏదైతుందో దీన్ని ఏమంటారు సార్ అంటే రూట్ అని చెప్పి పిలుస్తారు. రూట్ అంటే వేరు అని అర్థం కాదు, మూలం భాగం లేదా మూల భాగం అంటారు. సో ఎగ్జామ్లో అడుగుతాడు, దంతంలో బయటకు కనిపించే భాగం ఏందయ్యా అంటే that is called పైన ఉన్నటువంటి భాగం ఏదో దాన్ని ఏమంటే పిలుస్తామంటే ఎనామెల్ అని చెప్తాం. మధ్యలో ఉండేది నెక్ అంటే, లాస్ట్ ఉండేదాన్ని రూట్ అని చెప్తాం. ఆర్డర్లో అడిగితే కనుక కానిస్టేబుల్ అంటే ఎగ్జామ్లో కూడా ఆర్డర్లో అడుగుతాడు. ఓకేనా? సో ఆర్డర్లో అడుగుతాడు కాబట్టి ఇలా మనం ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనా? మరి ఇలాంటి దంతాలు అనేటివి ఏవైతే ఉన్నాయో, ఓకేనా, ఇలాంటి దంతాలు అనేటివి ఏవైతే ఉన్నాయో బేసికల్గా నాలుగు రకాల దంతాలు. దానికన్నా ముందు మన యొక్క దంతాలు అనేటివి ఏవైతే ఉన్నాయో, మన యొక్క దంతాలు లేదా టూత్ అనేవి ఏవైతే ఉన్నాయో, లేదా టీత్ ఏవైతే ఉన్నాయో, ఇవేంటి దవడల్లో అరేంజ్ అవుతాం, అవునా కాదా? మన యొక్క దవడ అంటే జా ఉంటుంది కదా, ఓకేనా? జా అంటే ఇదే జాబోన్. ఈ జాబోన్స్ ఏవైతే ఉన్నాయో ఈ జాబోన్స్లో దంతాలు అనేవి అరేంజ్ అవుతాయమ్మా. ఇలా జాబోన్స్లో దంతాలు అరేంజ్ అయ్యే ఏదైతుందో ఇలా అరేంజ్ అవ్వడాన్ని మనం ఏమని పిలుస్తామంటే, గుర్తుపెట్టుకోండి, ఇలా అరేంజ్ అవ్వడాన్ని ఏమని పిలుస్తామంటే టీకోడాంట్ డెంటిషన్ అని చెప్పి పిలుస్తారు. గుర్తుపెట్టుకోండి, ఏమని పిలుస్తారు నాన్న? టీకోడాంట్ డెంటిషన్ అని చెప్పి పిలవడం జరుగుతూ ఉంటుంది. ఓకే, ఏమని పిలుస్తామండి? టీకోడాంట్ డెంటిషన్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, ఓకేనా? సో RAILWAY లాంటి ఎగ్జామ్స్లో అయితే డైరెక్ట్గా అడిగేస్తారు, బిట్స్ ఎక్స్పోజ్డ్ పార్ట్ ఏది, మధ్యలో భాగం ఏది, లాస్ట్ భాగం ఏది, ఇలానే అడుగుతారు తప్ప మనం వరి అవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఓకేనా? సో దంతాలు ఇలా దవడలో అరేంజ్ అవ్వడాన్ని ఏమంటే టీకోడాంట్ డెంటిషన్ అంటారు. మరి మానవ యొక్క దంతాలు అన్నీ ఒకే ఆకారంలో ఉంటాయా అంటే ఉండవు. మరి ఒకే ఆకారంలో ఉండకపోతే అలాంటి దంతాలను ఏమని పిలుస్తారు సార్? ఓకేనంటే దాన్ని హెటిరోడాంట్ డెంటిషన్ అని చెప్పేసి అంటారు. ఇంగ్లీష్ మీడియం పదాలకు అలవాటు పడాలి ఖచ్చితంగా, అది మైండ్లో పెట్టుకోండి, ఓకేనా? హెటిరోడాంట్ డెంటిషన్ అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంటుంది, ఓకేనా? మరి ఇలాంటి దంతాలు అనేటివి ఏవైతే ఉన్నాయమ్మా, అవి చేసే విధులను బట్టి చాలా ఇంపార్టెంట్. దంతాలు చేసే విధులు అంటే ఫంక్షన్స్ బట్టి, అదేవిధంగా దంతాల యొక్క ఆకారం బట్టి, ఓకేనా? దంతాల యొక్క ఆకారం బట్టి అంటే ఆ టూత్ యొక్క function, basing on the function of the tooth and also shape of the tooth, ఓకేనా? దీని యొక్క ఆకారాన్ని బట్టి the tooth can be classified into 4 types, ఓకేనా? దంతాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఇవి 4 రకాలుగా మనం క్లాసిఫై చేస్తాం, 4 రకాలుగా క్లాసిఫై చేస్తాం. అందులో ఒక్కొక్కటిగా తీసుకుందాం. మొదటిది ఎవరు సార్ అంటే ఇన్సిజర్ అని చెప్పి పిలుస్తారు. మొదటిది ఎవరండి? ఇన్సిజర్, ఓకేనా? రెండోది ఎవరిని తీసుకుందాం? రెండో దాన్ని కెనైన్ అని చెప్పి అంటారు. రెండో దాన్ని ఏమంటాం? కెనైన్, ఓకేనా? మూడో దాన్ని ఏమంటారు సార్? మూడో దాన్ని ఏమంటారు అంటే ప్రీమోలార్. చెప్తాను ఈ తెలుగు మీడియం వరకు కూడా, ఓకేనా? సో నాలుగోది వచ్చేసరికి ఏమని పిలుస్తారు సార్ అంటే నాలుగోది మోలార్ అని చెప్పి పిలుస్తారు. నాలుగోది ఏమని పిలుస్తారండి? మోలార్ అని పిలుస్తారు. అయితే తెలుగులో మనం ఇక్కడ ఇన్సిజర్ అంటే ఏంటంటే కుంతకాలు అని అర్థం. ఏంటంటే తెలుగులో కుంతకాలు. కెనైన్ అంటే అర్థం ఏంటంటే రథనికలు. కెనైన్ అంటే ఏంటంటే రథనికలు. అండ్ ప్రీమోలార్ అంటే ఏంటంటే అగ్రచర్వణకాలు. గుర్తుపెట్టుకోండి, ఏంటండి అగ్రచర్వణకాలు. మోలార్ అంటే ఏంటంటే చర్వణకాలు. మోలార్ అంటే ఏంటంటే చర్వణకాలు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, కుంతకాలు, రథనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు, ఇలా 4 రకాల దంతాలు చెప్పాం. ఈ 4 రకాల దంతాల యొక్క ఫంక్షన్స్ ఏంటనేది మనకి ఇంపార్టెంట్. అంటే ఎగ్జామ్లో ఎస్ఎస్సి, జీడీ, RAILWAY లాంటి ఎగ్జామ్ డైరెక్ట్ ఫంక్షన్స్ అడుగుతాడు. అదే ఎస్ఐ కానిస్టేబుల్ అయితే ఆర్డర్లో పెట్టమంటాడు, లేదా అట్లా యొక్క నెంబర్లు అడుగుతాడు. ఆ నెంబర్లు కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలో నేను చెప్తాను, ఓకేనా?
ఇన్సిజర్స్ ఎప్పుడు కూడా దేనికి ఉపయోగపడతాయి అంటే కట్టింగ్ ఆఫ్ the food, ఆహారాన్ని కొరుకుటకు ఉపయోగపడతాయి. దేనికి ఉపయోగపడతాయి అండి? ఆహారాన్ని కొరుకుటకు ఉపయోగపడతాయి, గుర్తుపెట్టుకోండి. ఇన్సిజర్స్ ఎప్పుడు కూడా ఆహారాన్ని కొరుకుటకు ఉపయోగపడతాయి, దాన్ని కట్టింగ్ అని చెప్పేసి అంటారు. ఓకేనా? తర్వాత కెనైన్స్ వచ్చేసరికి టీరింగ్, ఆహారాన్ని చీల్చుటకు. ఓకేనా? ఆహారాన్ని చీల్చుటకు గుర్తుపెట్టుకోండి, ఆహారాన్ని చీల్చుటకు ఉపయోగపడుతూ ఉంటాయి, టేరింగ్ అంటారు. తర్వాత ప్రీమోలర్స్ అంటే అగ్రచర్వణకాలు. అగ్రచర్వణకాలు దేనికి ఉపయోగపడతాయి? నములుటకు. నములుటకు. దీన్నే చూయింగ్ అని చెప్పి పిలుస్తే, ఏమని పిలుస్తామంటే దీన్ని చూయింగ్ అంటారు. ఏమంటారు? చూయింగ్ అంటారు, గుర్తుపెట్టుకోండి. తర్వాత మోలార్. మోలార్ అనేది ఏదైతే ఉందో దీన్ని ఏమంటారంటే విసురుటకు. దేనికంటే విసురుటకు. దీన్నే మనం ఏమని పిలుస్తామంటే గ్రైండింగ్ అంటారు. ఏమంటారండి? గ్రైండింగ్. ఆహారాన్ని విసరడం, అటు ఇటు గ్రైండ్ చేయడానికి దంతాలు అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. సో ఫంక్షన్స్ అడిగితే మీరు ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో ఇవి 4 రకాల దంతాలు. ఇప్పుడు ఈ 4 రకాల దంతాలు అనేవి ఏవైతే ఉన్నాయో, ఓకేనా, 4 రకాల దంతాలు ఏవైతే ఉన్నాయో ఈ 4 రకాల దంతాలని మనం లెక్క కట్టడానికి, అంటే ఎలా ఎన్ని ఎన్ని ఉంటాయో తెలుసుకోవడానికి, లెక్క కట్టడానికి, క్యాల్కులేట్ చేయడానికి మనం ఒక ఫార్ములాని యూజ్ చేస్తాం. ఓకేనా? ఒక ఫార్ములాని యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ ఫార్ములాని మనం ఏమని పిలుస్తామంటే దంత విన్యాసం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? దంత విన్యాసం. సో దీన్నే మనం ఏమంటాం అంటే డెంటల్ ఫార్ములే అని చెప్పి అంటారు. ఫార్ములా అని చదవకూడదు, డెంటల్ ఫార్ములే అనాలి. ఓకే, ఏమని పిలుస్తామంటే డెంటల్ ఫార్ములే. సార్ ఇక్కడ చిన్న పిల్లలకు ఒక ఫార్ములా ఉంటుందండి. ఓకేనా? చిన్న పిల్లలకు, మరి చిన్న పిల్లలకు ఉన్నట్టు ఫార్ములా ఏంటంటే 2102 by 2102 is equal to 20 అని అంటాం. ఏంటి సార్ ఈ ఫార్ములా? దీన్ని బట్టి మనం ఎలా సార్ ఆన్సర్ చెప్పచ్చు అంటే ఎగ్జామ్ హాల్లో ఎలా అడిగే అవకాశం ఉందంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఈ దంతాలను ఎలా లెక్క కట్టాలి అనే దానికి ఈ ఫార్ములాను ఉపయోగిస్తే మనకు వచ్చేస్తుంది అనమాట ఆన్సర్. ఇప్పుడు 4 రకాల దంతాలు అన్నాను. ఇగోండి, ఇన్సిజర్స్, కెనైన్స్, ప్రీమోలర్స్, మోలర్స్ ఇలా రాశాను. కుంతకాలు, రధనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. అదే కదా 4 రకాల దంతాలు చెప్పాను. ఇప్పుడు ఈ ఫార్ములాని ఎలా అప్లై చేయాలంటామా, ఒక దవడ తీసుకోండి, ఒక కింది దవడ అంటే ఇగోండి ఇది నేను చూపించినటువంటి ఇదంతా కింది దవడ. ఈ కింది దవడ నేను 2 భాగాలుగా సపరేట్ చేశాను. ఎన్ని భాగాలుగా సపరేట్ చేశాను? 2 భాగాలుగా సపరేట్ చేశాను. ఇక్కడ భాగంలో నేను ఇక్కడి నుంచి ఇగోండి ఈ భాగంలో ఈ పైన ఉన్న భాగానికి ఇవన్నీ అనుకోండి, కిందున్న భాగానికి ఈ న్యూమరికల్ వాల్యూస్ అప్లై చేద్దాం. నేను ఇక్కడ ఏమంటానంటే ఇగోండి 2102 బై మళ్ళీ 2102 అని అంటున్నాను, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? 2102 బై 2102. నేను ఇక్కడ ఏం చేస్తున్నాను తెలుసా, ఇక్కడ వీటికి ఐ, ఈ 1కి సి, 0కి పి, 2కి ఎం అన్నా. ఇగోండి కుంతకాలు, రధనికలు, అగ్ర చర్వణకాలు, చర్వణకాలు ఇలా అన్నాను. ఇప్పుడు క్వశ్చన్ ఏంటి అంటే జాగ్రత్త చూడండమ్మా. దవడలో, ఈ కింది దవడలో ఒకవైపు నేను మాట్లాడుతున్నాను. ఒకవైపు అంటే ఈ పైకి, ఓకేనా? ఒకవైపు అంటే ఈ పైకి నేను మాట్లాడుతున్నాను. సో కొంతకాలు అంటే ఇన్సిజర్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 2 ఉన్నాయి. మరి ఇటువైపు ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. అర్థమైందా? రథనికలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఒకటి ఉంది. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఒకటి ఉంది. అగ్రచర్వణకాలు అంటే ఏంటి ఇక్కడ? ఐసిపి ప్రీమోలర్స్. చిన్నపిల్లల్లో ప్రీమోలర్స్ ఎన్ని ఉన్నాయి? 0. ఇది ఇలా అడగవచ్చు. చిన్నపిల్లల్లో ప్రీమోలర్స్ నెంబర్ ఎంత అని అడుగుతాడు. ఓకేనా? చిన్నపిల్లల్లో ప్రీమోలర్స్ నెంబర్ ఎంత అంటే 0. అండ్ చిన్నపిల్లల్లో మోలార్స్ లేదా చర్వణకాలు ఏంటంటే ఇగోండి దవడలో ఒకవైపు 2 ఉన్నాయి, ఒకవైపు 2 ఉన్నాయి. ఓకేనా? ఒకవైపు 2, మరొక వైపు 2 ఉన్నాయి అనమాట. నేనేమంటున్నాను, ఇక్కడ చర్వణకాలు అంటే లాస్ట్ మోలార్సే కదా. దవడలో ఒకవైపు 2 ఉన్నాయి, మరొక వైపు 2 ఉన్నాయి. అంటే ఒక కింది దవడలో ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. మరి కింది దవడలో 4 ఉంటే పై దవడలో ఎన్ని ఉండాలి? 4 ఉండాలి. సో ఆన్సర్ తీసుకో. టోటల్గా చిన్నపిల్లల్లో, ఓకేనా, చిన్నపిల్లల్లో చర్వణకాలు అంటే మోలార్స్ ఎన్ని ఉంటాయి సార్ అంటే 8. ఓకే, చిన్నపిల్లల మోలార్స్ ఏంటంటే 8. ఇప్పుడు డైరెక్ట్గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా లెక్క కట్టే కన్నా డైరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలి. ఎలా గుర్తుపెడతారు సార్ అంటే 2 వస్తే ఆన్సర్ 8 రావాలి, 1 వస్తే 4 రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇగో 2 వచ్చింది ఇక్కడ. ఒక దవడలో ఒకవైపు 2 కొంతకాలు ఉన్నాయి, మరొక 2 కొంతకాలు, అంటే ఇన్సిజర్స్ ఒకవైపు 2 ఉన్నాయి, ఒకవైపు 2, అంటే 4 ఉన్నాయి కింది దవడలో. పై దవడలో ఎన్ని ఉంటాయి? 4 ఉంటాయి. సో 2 దవడలు కలిపితే ఎన్ని? 8. అవునా? సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఒక దవడలో పైన కింద అని చెప్పాం. పైన ఎన్ని ఉన్నాయి చూడండి, 2 దంతాలు, 1 2 5 ఉన్నాయి. కింద ఎన్ని ఉన్నాయి అంటే ఒక దవడలోనే ఒకవైపు ఎన్ని ఉన్నాయి? 2 2 4 ఉంటాయి 5. మరి ఇంకో వైపు ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. అంటే ఒక దవడలో ఒకవైపు అన్ని రకాల దంతాలు 5 ఉంటే ఇటువైపు 5 ఉన్నాయి. అంటే కింది దవడలో 10 ఉంటే పై దవడలో ఎన్ని ఉండాలి? మరో 10 ఉంటాయి. అంటే దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు? చిన్నపిల్లల దంతాల సంఖ్య 20 అని చెప్పొచ్చా లేదా? 20 అని చెప్పొచ్చా లేదా? సో 20 దంతాలు అని చెప్పి మనం చెప్పగలుగుతున్నాం. ఎలా చెప్పగలుగుతున్నాం? డెంటల్ ఫార్ములాని మనం అప్లై చేసి. మరి సేమ్ ఫార్ములా పెద్దవాళ్ళకి అప్లై చేస్తే పెద్దవాళ్ళ దంతాలు, పెద్దవాళ్ళలో డెంటల్ ఫార్ములా ఏంటి సార్ అంటే సింపుల్ గుర్తుపెట్టి, పెద్దవాళ్ళ డెంటల్ ఫార్ములా 2123 by 2123. ఇక్కడ కూడా is equal to 32. ఎందుకు 32? పెద్దవారిలో 32 దంతాలు ఉంటాయని మనం చదువుకున్నాం కాబట్టి, అంతేనే కాదు? ఇక్కడ 3 వచ్చింది.
3 ఏంటి? ఇన్సిజర్స్. పెద్దవారిలో కొంతకాల సంఖ్య ఎంత? ఈ కోడ్ ఏంటి? రూట్ వర్డ్ 3 వస్తే ఆన్సర్ ఎంత రావాలి? 12 రావాలి. పైథాగరన్ ట్రిప్లెట్స్ ఉంటాయి కదా మనకి మ్యాథ్స్లో, అలాగే ఇక్కడ కూడా. ఓకేనా? సో మ్యాథ్స్లో రేషియోస్ ఉంటాయి కదా ట్రిప్లెట్స్, ఇక్కడ కూడా కొన్ని నెంబర్స్ అనమాట. 3 వస్తే 12 రావాలి ఆన్సర్. ఓకేనా? కుంతకాలు ఐ అన్నాం కదా, ఇది కూడా ఐ. ఒక దవడలో కింది దవడలో కుంతకాలు పెద్దవారిలో ఒకవైపు 3 ఉంటే మరోవైపు 3 ఉంటాయి, అంటే 6 ఒకే దవడలో. పైన ఉన్నట్టు మరొక 6 ఉంటాయి అన్నమాట. అంటే 3 వస్తే 12. అలా పెద్దవారిలో 32 దంతాలు ఉంటాయి అన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? 32 దంతాలు చాలా చాలా ఇంపార్టెంట్ ఈ ఏరియా. మరి దంతాలు అనేది డెంటల్ ఫామ్లో మాట్లాడాం. మరి అదేవిధంగా దంతాలు ఎలా తయారవుతాయో నేర్చుకున్నాం. అదేవిధంగా దంతాలకు సంబంధించిన వ్యాధులు ఏంటి, అర్థమైందా? దంతాలకు సంబంధించినటువంటి వ్యాధులు ఏంటి ఇక్కడ మీరు పాజ్ చేసుకుని నోట్స్ రాసుకోండి. సైడ్ కొంట స్క్రీన్ ఒకసారి పాజ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ అవ్వదు కాబట్టి మీరు పాజ్ చేసుకొని నోట్స్ రాసుకోండి ఇక్కడ. ఓకేనా? రైట్, నోట్ చేసుకోండి. ఓకే, మరి ఇప్పుడు దంతాలకు సంబంధించిన వ్యాధులు. ఓకేనమ్మా, దంతాలకు సంబంధించిన వ్యాధులు ఏంటనేది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, జాగ్రత్తగా వినండి. ఓకే, దంతాలకు సంబంధించిన వ్యాధులు ఏంటి? సింపుల్, మనకి వ్యాధులు మరియు ప్రభావిత భాగాలు, డిసీజెస్ మరియు ఎఫెక్టెడ్ ఆర్గాన్స్ అడుగుతాడు. ఓకేనా? వ్యాధులు అంటే డిసీజెస్ అంటాం. వ్యాధుల గురించి మాట్లాడినప్పుడు మనం ఒక్కొక్కటిగా మాట్లాడితే మొదటిది ఏంటి సార్ అంటే పయేరియా లేదా పయోరియా అంటారు. ఓకేనా? పయోరియా అంటారు లేదా పయేరియా. ఓకేనా? సింపుల్ గుర్తుపెట్టుకోండి. రైట్, మరి ఈ పయేరియాకి సంబంధించిన లక్షణాలు ఏంటి? ఓకేనా? పయేరియాకి సంబంధించిన లక్షణాలు ఏంటి? పయేరియాకి సంబంధించిన లక్షణాలు ఏంటంటే దంతాల కింద పింక్ కలర్ ఉంటాయి కదా స్ట్రక్చర్స్, ఏమంటే గమ్స్ అంటారు. దంతాల కింద ఉన్నటువంటి పింక్ కలర్ స్ట్రక్చర్స్ ఏమంటే గమ్స్ అంటారు. వాటిల్లే చిగుళ్ళు అంటారు. ఈ చిగుళ్ళకి మరియు టూత్ దంతాలకు మధ్యలో బ్యాక్టీరియా సంబంధిత ఇన్ఫెక్షన్ రావడం ద్వారా నోట్లో దంతాల మధ్యలో చీము కారుతుంది బయటికి. అర్థమైందా? అలా చీము వస్తే దాన్ని ఏమంటారంటే పయేరియా అని చెప్పేసి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? పయేరియా అని చెప్పి పిలుస్తారు. మరొక వ్యాధి జింజివైటిస్ అంటారు. ఓకేనా? జింగివైటిస్ అని కూడా పిలుస్తూ ఉంటారు బేసికల్గా. సో జింజివైటిస్ ఇది కూడా ఒక రకంగా బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షనే. ఇక్కడ దంతాలు కింద ఉన్నటువంటి చిగుళ్ళు అంటే గమ్స్ ఏవైతే ఉన్నాయో, దంతాల దగ్గర ఉన్నటువంటి చిగుళ్ళు లేదా గమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ గమ్స్ అనేవి వాపుకు గురవుతాయి. దేనికి గురవుతాయండి? వాపు, ఇన్ఫ్లమేషన్ అనేది కనబడతా ఉంటుంది అన్నమాట జింజివైటిస్లో. తర్వాత మరొక డిసీజ్ తీసుకుంటే ఫ్లోరోసిస్.
మరొక డిసీజ్ ఏంటండి? ఫ్లోరోసిస్. ఈ ఫ్లోరోసిస్ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటి? ఫ్లోరోసిస్ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటంటే నీటిలో మన శరీరానికి కావలసిన దానికన్నా అధికంగా ఒకవేళ నీటిలో అధిక ఫ్లోరిన్ అనేది ఉంటే ఈ ఫ్లోరిన్ కలిగినటువంటి నీటిని మనం తీసుకోవడం వల్ల ఈ దంతాలు, టీత్ అనేటివి ఏవైతే ఉన్నాయో ఎల్లోయిష్ గ్రీన్ అంటే పసుపు పచ్చని రంగులో మారిపోతాయి దంతాలు. ఓకేనా? పసుపు పచ్చని రంగులో మారిపోతూ ఉంటాయి అన్నమాట. అది దేని యొక్క సిమ్టమ్స్ అంటే ఫ్లోరోసిస్ యొక్క సిమ్టమ్స్. ఓకేనా? మరి తర్వాత టూత్ డికే అని చెప్పి మరొక మాట ఉంటుంది. ఏదండి? Tooth decay. ఓకేనా? టూత్ డికే అంటారు. టూత్ డికే అంటే తెలుగులో దంతక్షయం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? దంతక్షయం అంటారు. ఇక్కడ ఏమవుద్దంటే దంతం మనం తీసుకుంటే, ఒక దంతం తీసుకుంటే దంతం మీద పొర ఏంటి? ఎనామిల్. దంతం మీద పొర ఏంటి? ఎనామిల్. ఇది ఈ దంతాక్షయానికి సంబంధించి data 10th class NCERT text book చాలా క్లారిటీగా ఇస్తారు. Do you know అని చెప్పేసి ఒక బ్లాక్ ఇచ్చి అక్కడ చెప్తాడన్నమాట. ఓకేనా? మరి ఇక్కడ ఎనామిల్ గురించి మాట్లాడతాం కదా, దంతాక్షయం గురించి మాట్లాడతాం కదా. నోటిలో ఎప్పుడైతే 5.5 కన్నా pH అనేది తగ్గుతుందో అప్పుడు ఈ వ్యాధి వస్తుందంట. ఎలా అంటే మనం ఎప్పుడైనా స్వీట్స్ తిన్నాం అనుకోండి, స్వీట్స్ అంటే ఏదైనా తీపిగా ఉన్నటువంటి పదార్థాలు తినేటప్పుడు తర్వాత నోరు కడకుండా విడిచిపెట్టేస్తాం. అప్పుడు ఏమవుద్దంటే ఈ స్వీట్స్లో ఉన్నటువంటి షుగర్స్, చక్కెరలు ఉంటాయి కదా, ఓకేనా, స్వీట్స్లో ఉన్నటువంటి చక్కెరలు ఏవైతే ఉన్నాయో ఈ చక్కెరలతో రియాక్ట్ అవుతాయి ఎవరంటే బ్యాక్టీరియా కలుస్తుంది అనమాట. బ్యాక్టీరియా చక్కెరతో కలిసినప్పుడు ఏం చేస్తుందంటే దంతం మీద ఉన్నటువంటి ఎనామిల్ని చూసారా, ఆ ఎనామిల్లో ఏదైతే ఉందో ఆ ఎనామిల్ మీద ఈ బ్యాక్టీరియా కొన్ని రకాల డేంజరస్ యాసిడ్స్ రిలీజ్ చేస్తాయి. యాసిడ్స్ రిలీజ్ చేసినప్పుడు ఈ లేయర్ అండ్ డీజనరేట్ అయ్యి కరిగిపోద్ది అనమాట. ఇలా కరిగిపోవడం ద్వారా టూత్ సెన్సిటివిటీ వచ్చేసి ఈ లోపల బ్యాక్టీరియా అంతా కూడా లోపలికి వెళ్ళిపోయి ఇదంతా లోపల దంతాన్ని కొరికి వేసే కార్యక్రమం స్టార్ట్ చేస్తాయి. దంతం లోపలంతా కూడా గుల్లగా మారిపోతుంది. అది పుప్పు అంటారు, పుప్పు పన్ను అంటారు. ఓకేనా? దాన్ని టూత్ డికే అంటారు. ఇప్పుడు దీనికోసం ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటి? టూత్ డికే వచ్చిన వాడి కోసం ఇచ్చిన ట్రీట్మెంట్ ఏదంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటారు. రూట్ కెనాల్ థెరపీ అని చెప్పి అంటారు. Root canal therapy. Root canal therapy ఏం చేస్తారంటే దాదాపు ఒక 5 నుండి 6 సార్లు కానీ 4 నుంచి 6 సార్లు కానీ డాక్టర్ దగ్గరకు మీరు వెళ్ళాల్సి ఉంటుంది రూట్ కెనాల్ థెరపీ వచ్చేటప్పుడు. ఏ లేదు, ఇక్కడ ఉన్నటువంటి పల్పు లోపలంతా కూడా మొత్తం డ్రిల్ చేసేసి ఇదంతా ఖాళీగా ఒక ఎంటీ స్పేస్ పెట్టి ఇందులో సున్నం పెడతా ఉంటాడు. వెళ్ళేసరికల్లా దంతం మొత్తం క్లీన్ చేసిన తర్వాత దీని మీద ఒక క్యాప్ వేస్తాడనమాట. ఓకే, దంతం మీద అంత లోపల సున్నవి బయట క్యాప్ వేస్తాడనమాట. ఆ క్యాప్ వచ్చేసరికి కనీసం 3 నుంచి 5 సంవత్సరాల దాకా కాస్ట్ బట్టాను, 3 నుంచి 5 సంవత్సరాల దాకా ఉంటుంది, దాంతో అలాగే పనికొస్తుంది. అంటే ఎలా ఎక్స్ట్రా ఉప్పు అనేది లేకుండా చేస్తూ ఉంటుంది అనమాట. ఇది టూత్ డికే సంబంధించినటువంటి డేటా. అర్థమైందా? టూత్ డికే అంటే ఇప్పుడు మీకు ఏంటి అర్థమైంది కదా, బ్యాక్టీరియా రిలీజ్ చేసినటువంటి ఏవైతే యాసిడ్స్ ఉన్నాయో వాటి యొక్క ప్రభావం అనేది వీటి మీద చూపిస్తూ ఉంటుంది అనమాట. అర్థమైందా? ఇది టూత్కి సంబంధించినటువంటి డేటా. నెక్స్ట్ వీడియోలో మనం లాలాజల గ్రంథులు, నాలుక వీటికి సంబంధించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? Thank you.